హాయ్ వివర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నేను యుక్త వయసు నుండి, టీనేజ్ నుండి ముసలి వారి వరకు అంగస్తంభన సమస్య, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ సమస్య, అంగంతో సంబంధించిన అన్ని వ్యాధులు, అన్ని వీక్నెస్ల కోసం నేను చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి యువకుల్లో, అంటే చిన్న వయసులోనే మగపిల్లవాళ్లలో అంగస్తంభన సమస్య ఈ మధ్య కాలంలో ఎందుకు ఎక్కువ అవుతుంది, చాలా విడాకులు అవుతున్నాయి, చాలా గొడవలు అవుతున్నాయి, ఈ భార్యాభర్తల మధ్య సెక్స్ పరంగా చాలా మనస్పర్ధాలు వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మా దగ్గర చాలా జతలకు నేను కౌన్సిలింగ్ చేస్తుంటాను. చాలామంది ఇబ్బంది పడి మా దగ్గర సెక్జువల్గా ప్రాబ్లం మీ అంటే ఆ ప్రాబ్లం తీసుకొని ఈ మధ్యకాలంలో చాలామంది పేర్స్ వస్తున్నారు, జతలు వస్తున్నాయి. సార్ మా పెళ్ళై వన్ మంత్ అయింది సెక్స్ లేదు, వన్ ఇయర్ అయింది సెక్స్ లేదు, టూ ఇయర్స్ అయినా సెక్స్ లేదు, నేను అమ్మవారి ఇంట్లో ఉంటున్నారు, ఇవాళ ఇప్పుడు కౌన్సిలింగ్ కోసం వచ్చాను, నాకు విడిపోవాలని సార్, విడాకులు తీసుకోవాలని సార్. ఈ మధ్యకాలంలో చాలా కేసులు ఇవే చూడడం జరుగుతుంది. ఇప్పుడు యువకుల్లో ఈ పరిస్థితి, ఇవాళ నేను యువకుల గురించి మాట్లాడుతున్నాను. యువకుల్లో అంటే చిన్న వయసులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుందంటే అధికంగా చూడడం జరుగుతుంది. ముసవాళ్ళు అంటే ముసలి వాళ్ళు అంటే వాళ్ళకి వయసు పైన పడింది రావచ్చు, అది వయసును బట్టి కొన్ని సమస్యలు వస్తాయి, ఆండ్రోపాస్ పీరియడ్ వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ యుక్త వయసులో రాని సమస్యలు ఇప్పుడు వస్తున్నాయంటే దానికి గట్టిగా చెప్పుకునే కారణాలు కొన్ని ఉన్నాయి, బల్ల గుద్ది మరి చెప్పాల్సిన కారణాలు కొన్ని ఉన్నాయి. మీరు వినాల్సిందే. మీకు మీరు మారాలనుకుంటే మారాలి, మారితే మంచిది, మారకపోతే కొందరు ఇబ్బందులు మాత్రం తప్పవమ్మా. ఇప్పుడు ఇవాళ ఫస్ట్ ఏంటంటే ప్రథమంగా చెప్పాల్సిన హస్తప్రయోగం చేయటం వల్ల అతిగా ఎవడు హస్తప్రయోగం చేస్తాడో వాడికి అంగస్తంభన రావటం ఖాయము. అంగస్తంభన ఎందుకు వస్తుందంటే ప్రకృతికి విరుద్ధము. అంగస్తంభన అంటే సారీ హస్తప్రయోగం మాస్టర్బేషన్ అనేది ప్రకృతి ప్రకృతికి విరుద్ధము. అంగం అనేది ఓన్లీ యోని కోసం సృష్టించాడు. మనం ఏం చేసాము, దానికి చేతులు పెట్టేసాము. మన చేతులు మన అంగం పెట్టే వరకు అంగం, ఇప్పుడు ఇది అంగం ఉందనుకోండి, మనం గట్టిగా ఒత్తి కొడతాం. యోని అలా కాదు, దాని అంగం సైజుని అంగం ఆకారాన్ని బట్టి సైజ్ తీసుకుంటుంది. మనం ఏం చేస్తున్నాం, మనం ప్రెషర్ ఇస్తున్నాం అంగం మీద, మనం చేతి మీద ప్రెషర్ పెంచుతున్నాం. యోని అలా పెంచదు. యోని సైజు మన అంగానికి ఎంత సైజు కావాలో అంత అంత లూజ్ అయిపోతుంటుంది, ఎంత కరెక్ట్ కావాలో అంత సైజు తీసుకుంటుంది. మనం అలా తీసుకోకుండా మనం ఏం చేస్తున్నాం, హస్తంతో గట్టిగా రాపిడి చేసే వరకు, ఈ ప్రెషర్ ఇచ్చే వరకు దీంట్లో ఉన్న సెన్సిటివ్ ఆరోగ్య సెల్స్ ఉంటాయి, సెన్సిటివ్ నరాలు ఉంటాయి, సెన్సిటివ్ కండరాలు ఉంటాయి, అన్నీ పాడైపోతాయి. చేయి ప్రెషర్కు ఈ చేయి ప్రెషర్కు అన్నీ పాడైపోతాయి. పైగా దీంట్లో ఎట్లాంటి నున్న నున్నటి పదార్థం, లూబ్రికెంట్, రసాలు ఊరట్లేదు ఇక్కడ. కాబట్టి ఈ రఫ్నెస్తో ఇంకా పాడవుతాయి. ఈ ముందు భాగం మొండం బుల్లెట్, ఆ దాని సెన్సేషన్ ఇంకా పాడైపోతుంది. దాని సెన్సిటివ్ సెన్సేషన్ పోయింది, సైజు పోయింది, అంగంలో వచ్చే బ్లడ్ సరిగా రాకపోవటం వల్ల అంగంలో స్తంభన పోయింది.
మూడు పోయాయి. కాబట్టి హస్తప్రయోగం వల్ల ఇన్ని నష్టాలండి. అదే యోనిలో పెడితే ఏ సమస్య ఉండదు. సెక్స్ చేస్తే, భార్యతో సెక్స్ చేస్తే ఏ సమస్య లేకుండా పోతుంది. అంగంతో ఆడుకోవద్దు. అంగంతో ఆడుకుంటే అది మీతో మీ దాంపత్య జీవితంలో ఆడుకుంటుంది. అది దాని తర్వాత ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చి మన మీద పడతాయి. హస్తప్రయోగం ఇప్పుడు చేస్తున్నాం, పెళ్లి కాకముందు యుక్త వయసులో బాగా ఎంజాయ్ చేస్తున్నాం. రేపు పెళ్ళి అయ్యాక తెలుస్తుంది అంగస్తంభన సమస్య మొదలవుతుంది, sheegra skalanam తొందరగా వెళ్ళిపోయే సమస్య మొదలవుతుంది. ప్రీకం అమ్మాయి పక్కనే కూర్చున్నా కౌగిలించుకున్నా కూడా రెండు మూడు చుక్కలు లేదా వీర్యం మొత్తం బయటికి రావడం జరుగుతుంది. లేకుండా మన పార్ట్నర్ మన అంగం మీద చేయంగానే వీర్యం మొత్తం సొల్లు మొత్తం బయటికి కారుతుంది. అది ఎంతసేపు, చాలా సేపు సెక్స్ చేసిన తర్వాత మన వీర్యం బయటికి రావాలి. అలా కాకుండా అంగం మన పార్ట్నర్ చేయి తగలగానే వీర్యం మొత్తం సొల్లు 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 బయటికి వచ్చేస్తుంది. అది ఎందుకు వచ్చిందంటే అక్కడ ఉన్న కండరాలు సెన్సిటివ్గా మారినాయి, అక్కడ ఉన్న నరాలు సెన్సిటివ్గా మారినాయి, ఆ కండరాలు వీక్ అయిపోయినాయి, వీర్యం పలసగైపోయింది. ఇవన్నీ జరగడం ఎందుకు జరిగాయి అంటే హస్తప్రయోగం వల్ల జరిగాయి. హస్తప్రయోగమే కాకుండా బోర్ల పండుకొని బెడ్డుతో కూడా అంగం రాపిడి చేయటం, అది కాకుండా ఓరల్ సెక్స్ చేయించడం, ఓరల్ సెక్స్ చేయడము, లేదా అది కాకుండా మలద్వారంలో కూడా సెక్స్ చేయడం, బ్యాక్ నుండి కూడా హోమోసెక్సువాలిటీ సెక్సువాలిటీ కూడా ఈ మధ్యకాలంలో పెరిగింది. ఈ ఈ చెడు వ్యసనాలు ఎవరికి ఉన్నాయో అవి ఆపుకుంటే మీకే మేలు, లేదా చాలా నష్టాలు జరుగుతాయమ్మా. కొన్ని సందర్భాల్లో కొన్ని సుఖవ్యాధులు కూడా రావచ్చు. వీక్నెస్ ఎలాగో వస్తుంది. సుఖవ్యాధులు కూడా కొన్ని అంటే హోమోసెక్సువల్ వాళ్ళ చేసే వాళ్లకు, లేకుంటే పరాయి వేశ్యల దగ్గర వెళ్ళే వాళ్లకు, ప్రాస్టిట్యూట్ దగ్గర వెళ్ళే వాళ్లకు కొన్ని సుఖవ్యాధులు, హర్పీస్, గనేరియా, సిఫిలిస్ ఇట్లాంటి వ్యాధులు రావచ్చు. మీ రాబోయే దాంపత్య జీవితం, వివాహ జీ వివాహ జీవితం పాడు కావచ్చు. అందుకోసమే ఏ అలవాటున్నా చెడు వ్యసనం ఉన్నా మానుకోండి. ఈ నేను చెప్పిన వాటిల్లో మీకు ఏ సమస్య ఉన్నా కూడా నాతో సంప్రదించి ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. లేకుంటే అవసరం అయితే మీరే వచ్చి నేరుగా నాకు చూపించుకోవచ్చు. అప్పుడు నాకు సెలవు అండి. మీ doctor Askari, M D Unani.